మేడ్చల్ జిల్లా జవహర్నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఓ మార్వాడి దుకాణదారుడిపై పదునైన వస్తువుతో దాడి చేసిన వ్యక్తి. దాడిలో గాయపడిన వ్యక్తిని దమ్మాయిగూడ ఆదిత్య ఆసుపత్రికి తరలించిన కుటుంబీకులు. కిరాణా సామాగ్రి బకాయి విషయంలో గొడవ కారణంగా దుకాణం నిర్వాహకుడిపై పదునైన వస్తువుతో దాడి చేసిన ఓ వర్గానికి చెందిన వ్యక్తి. సమాచారం అందుకున్న స్థానిక భాజపా నాయకులు దమ్మాయిగూడ ఆదిత్య ఆసుపత్రి ముందు రోడ్డుపై ఆందోళన చేపట్టారు. దుకాణదారుడు హిందువు కాబట్టే దాడి చేసి చంపేందుకు ప్రయత్నించాడని ఆందోళన చేస్తున్న భాజపా నాయకులు. నిందితుడు మిర్జాల్ ముల్ అహ్మద్ను అదుపులో తీసుకున్న జవహర్నగర్ పోలీసులు. గొంతుపై గాయాలైన వ్యక్తి రామ్లాల్కు దమ్మాయిగూడ ఆదిత్య ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నారు.
మళ్ళా వాళ్ళని కూడా రిమాండ్ చేసి ఈరోజు త్రీ not seven section book చేసి రిమాండ్ చేసి. అయితే ఇక్కడ జరిగిన సంఘటన ఏదైతుందో అక్కడ వాళ్ళు మార్వాడి అంటే నార్త్ ఇండియన్స్ బతకనికి వచ్చి ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి ఇక్కడ వాళ్ళు బతుకుతా ఉన్నారు వ్యాపారాలు చేసుకొని. అతను పైసలు అడిగినందుకు అతను పిలిపించి మరీ అతను చాకుతో పోవడం జరిగింది. ఇలాంటి అంటే ఇక్కడ రోహింగ్యాలు ఉన్నారని చెప్తా ఉన్నారు మా వాళ్ళందరూ కూడా. ఇక్కడ ముస్లింలు కమే అంటే వాళ్ళు ఆ ఎలా ఎలా ఉందంటే మేము హిందువులు భయపడతారని చెప్పి భయపెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నారు. చాకుతో పొడిచి అబ్బాయి ఇప్పుడు సీరియస్ గా ఉన్నాడు ఇక్కడ హాస్పిటల్లో. వాళ్ళకి మద్దతుగా మా వంతు ప్రయత్నం. ఈ రోజు హిందువులని ఇంత హింసిస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి రేవంత్ రెడ్డికి బుద్ధి రావాలని చెప్పి ఈ ధర్నా నిర్వహిస్తున్నాం. పోలీసు వారు కూడా సహకరించండి, ఎందుకంటే ఇది ఒక్క సంఘటన జరగలేదు. మేడ్చల్ నియోజకవర్గంలో కాదు రాష్ట్రం మొత్తం ఇదే పరిస్థితి. హిందువులు స్వేచ్ఛగా బతికే పరిస్థితి లేదు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ నిజంగా రాజ్యం నడుపుతుంది, ఇంకో తుగ్లక్ పరిపాలన జరుపుతుంది. ఇంతకుముందు కేసీఆర్ అన్నటోడు ఉండే కేసీఆర్ పోయిండు, ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా దగ్గరికి వచ్చింది. ఆయన కాలం కూడా పార్లమెంట్ ఎలక్షన్స్ తర్వాతనో ఆయన పని కూడా అయిపోతుంది. ఇలాంటి సంఘటన పునరావృతం కాకుండా ఉండాలంటే పోలీసు వారు నిజంగా యాక్షన్ తీసుకోవడంలో లేట్ చేయకండి. ఇలాంటి సంఘటనలు కాకుండా చూసే బాధ్యత పోలీసు వాళ్ళ మీద ఉంది. కాబట్టి దయచేసి ఇక్కడ వచ్చిన మిత్రులందరూ కూడా అంటే స్పందించి వారి అంటే హిందువుల కోసం వాళ్ళంతు ప్రయత్నం మద్దతుగా నిలుస్తున్నారు. అందరూ కూడా కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను. ఏదేమైనా కూడా అతన్ని రిమాండ్ చేసి ఎవరైతే నిందితుడు ఉన్నాడో ఇమీడియట్లీ రిమాండ్ చేసేంత వరకు ఇక్కడ లేచే ప్రసక్తి లేదు.
సాయినగర్ కాలనీలో దమ్మాయిగూడ మున్సిపాలిటీ పక్కనే ఉన్నటువంటి సాయినగర్ కాలనీలో ఒక మార్వాడి అనే వ్యక్తి వారు దాదాపు ఒక పది ఇరవై సంవత్సరాల నుంచి ఇక్కడనే వారు ఒక చిన్న కిరాణా కొట్టు పెట్టుకొని ఇక్కడ జీవిస్తూ ఉన్నారు. అటువంటి విషయంలో ఈ సాయినగర్ సంబంధించిన ఏరియాలో మొత్తం ఒక ముస్లిం ఏరియా ఉంటుంది. అక్కడ అక్కడ వాళ్ళు ఆ ముస్లిం మైనార్టీకి సంబంధించిన వాళ్ళు ఈ దుకాణంలో చిన్న సామాన్లు ఏదైతే ఇంటికి సంబంధించిన వస్తువులు ఏవైతే ఉంటాయో అవి తీసుకెళ్ళడానికి దాదాపుగా వాళ్ళు ఒక ఐదారు రోజుల నుంచి అవి సామాన్ తీసుకెళ్ళడం జరిగింది. అయితే ఈరోజు అసలు విషయం ఏమైందంటే, ఆ ఇంటికి సంబంధించినటువంటి ఆ డబ్బుల విషయంలో ఇతను వాళ్ళ అమ్మగారిని అడిగిండు, అమ్మ మరి ఏమైంది డబ్బులు ఇస్తలేరు అని చెప్పేసి మారోడు అనే వ్యక్తి దుకాణం కొట్టే అడిగితే ఆమె ఏం చేసింది, వాళ్ళు ఈ రోజు ఇల్లు కాల్ చేస్తున్నారు అంట. ఈ ముస్లిం అనే వాళ్ళు ఇల్లు కాల్ చేస్తున్నారు. ఆ కాల్ చేసుకుంటే ఏం చేయాలంటే సరే ఫోన్ చేసి ఆమె వాళ్ళ అమ్మ ఫోన్ చేసి మీరు మా ఇంటికి రండి డబ్బులు ఇస్తా అని చెప్పేసి అని వాళ్ళ అమ్మ పిలిచింది. పిలిస్తే అప్పుడు ఇతను వెళ్ళాడు. సరే డబ్బులు ఇస్తున్నారు కదా అని వెళ్ళి అమ్మ మీరు డబ్బులు ఇస్తారా అని చెప్పేసి అని పోయి అడిగినందుకు వాళ్ళ కొడుకు మరి ఇంట్లోకి వెళ్ళి మరి దురుసుగా ఉరికొచ్చేసి కత్తి తీసుకొని ఏ మాట మాట్లాడకుండా ఇక్కడ గొంతు మీద కోసిండు, ఛాతీ మీద రెండు పోటు కోసిండు, చెట్టు మొత్తం మొత్తం రక్తంతో నిండిపోయింది. అక్కడ ప్రజలు అక్కడ చాలా మంది అక్కడ చూస్తూనే ఉన్నారు. అసలు అది విచిత్రంగా షాక్, ఎవరికి కూడా అర్థం కాని పరిస్థితిలో ఉంది. అప్పటికప్పుడు ఎవరు చూస్తున్నారు అసలు ఏం జరుగుతుందో కూడా అర్థం కాని పరిస్థితిలో ఉన్నది. అప్పటికి ఇన్ఫర్మేషన్ పోలీసు శాఖ అందింది. పోలీసు వాళ్ళు వచ్చేసి అతను తీసుకొని హాస్పిటల్లో జాయిన్ చేసారు, వాళ్ళని తీసుకెళ్ళారు. కానీ ఇదంతా కావడానికి కారణాలు ఇదంతా ఒకటి మాకు అర్థమవుతుంది. ఇప్పుడు ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుండి ఇప్పటి వరకు కంటిన్యూగా ఇలాంటి అరాచకాలు జరుగుతూనే ఉన్నాయి. మరి ముస్లిమ్స్ మైనార్టీల మీద మైనార్టీలు అందరూ కలిసి హిందువుల మీద దాడులు ఎందుకు ఎత్తాలు ప్రయత్నిస్తున్నారో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అండ చూసుకొని ఇదంతా చేస్తున్నారని చెప్పేసి ఈ క్లియర్గా అర్థమవుతుంది. నిన్ననే చెంగచెల్లలో జరిగిన విషయం, నలుగురు ఆడ ఆడవాళ్ళ మీద కూడా వాళ్ళు జై శ్రీరామ్ పాటలు పెట్టుకొని హోలీ కండుమ పండుగలు జరుపుకుంటుంటే కూడా వాళ్ళ మీద ఆ ముస్లిం ముఖాలు వచ్చేసి ఇష్టం వచ్చినట్టు వాళ్ళ మీద దాడి చేసి పట్టరాని పట్టు చోట్ల కొట్టుకుంటా ఇష్టం వచ్చినట్టు తంటుకుంటా కొట్టుకుంటా చేస్తే ఈరోజు ప్రభుత్వం ఏం చేస్తుంది, వాళ్ళను అరెస్ట్ చేసి వాళ్ళని ఖండించాల్సింది, వాళ్ళని తీసుకెళ్ళి అరెస్ట్ చేసి వాళ్ళకి శిక్ష చేయాల్సిన బాధ్యత ఉన్నటువంటి ఈ పోలీస్ శాఖ కానీ ఈ ప్రభుత్వం కానీ కానీ ఇక్కడ ఏం చేస్తున్నారు, ఎవరైతే బాధితులు వాళ్ళు ఇబ్బంది పడ్డారో బాధపడ్డారో వాళ్ళనే తీసుకుపోయి వాళ్ళ మీదనే త్రీ not seven శిక్ష వాళ్ళ కేసులు పెట్టి కేసులు బుక్ చేసి ఈ రకమైన ప్రజలను హింసిస్తున్నారు. అంటే ప్రభుత్వము మరి ఇప్పటికైనా గుర్తించాలి, ఇదంతా ఉగ్రవాద సంస్థకు సంబంధించిన ప్రభుత్వమా, మరి లేకుంటే తెలంగాణ రాష్ట్ర ప్రజానికి ఏదైనా చేయాలనే ఉద్దేశంతో ఉన్న ప్రభుత్వమా? ఒకసారి ప్రజలందరూ కూడా మేల్కొనాలి అని నేను ఈ మీడియా ద్వారా తెలియజేస్తా ఉన్నాను.